వాకిళ్ళు బాగా మడసంగా.
ఉన్నీలేరా,
జవాలు మంచిదని వేసుకో.
ఉన్నీలే ఉన్నీలే.
యాభై
చెప్పు తాత, బుర్జు గురించి చెప్పు. బుర్జు ఎవరు కట్టినారు? బుర్జును ఎవరు కట్టినారు?
బురద మన ఊరు గ్రామంలో.
మా ఊరి బుర్జుకాడి నారాయణ తాతకి వయసు అయిపోవడంతో సరిగ్గా చెప్పలేకపోయినాడు. ఇప్పుడు మా గంగాధర పెన్నైన బుర్జు గురించి మరియు మా ఊరి దైవమైన పెద్దమ్మ తల్లి గురించి వివరంగా చెప్పడం జరిగింది. ఆయన మాటల్లోనే వినండి.
మా ఊరి పెద్దమ్మ తల్లి ఎంత సత్యమైనదంటే సందకాడ దీపం ముట్టించే తెల్లారదన ఐదు గంటల వరకు కూడా దీపం వెలుగుతూ ఉంటుంది. అది మా ఊరి పెద్దమ్మ తల్లి ప్రత్యేకత. అంతేకాదు, ఇక్కడ బుర్జు మీద నుండి చిన్న పిల్లలు పడినా కూడా చిన్న దెబ్బ కూడా తగలకుండా ఈ ఊరు గ్రామ ప్రజలను కాపాడుకుంటూ వచ్చి ఉంటుంది పెద్దమ్మ తల్లి. అంత సత్యమైనటువంటి Regadipalle పెద్దమ్మ తల్లి. నమస్కారం పెద్దమ్మ తల్లి.
బుర్జు గురించి చెప్పు పెన్న.
ఈ బుర్జు గండికోట రాజులు కట్టినటువంటిది. దీని ఇది మన పూర్వీకులు పెద్దమ్మ తల్లిని ప్రతిష్ఠింపజేసినారని మన పెద్దలు చెబుతూ ఉంటే విన్నాము. బుర్జు మాత్రం గండికోట రాజులు కట్టినటువంటిదని మన పూర్వీకులు కూడా అంటూ ఉంటారు. దాన్ని ఇంతవరకు ఈ Regadipalle గ్రామ ప్రజలు కాపాడుకుంటూ నిత్యం దాన్ని అనుసంధానంగా చేసుకుంటూ పూజలు చేసుకుంటూ పెద్దమ్మ తల్లికి బుర్జును కాపాడుకుంటూ ఏదైనా పంచాయతీలున్నా, గ్రామ పొలిమేర ఏదన్నా మాట్లాడాలన్నా, చిన్న చిన్న పంచాయతీలు ఏదైనా చేసుకోవాలన్నా ప్రతి గ్రామ ప్రజలు బుర్జులోనే వచ్చి మీటింగ్ పెట్టుకొని చేస్తూ ఉంటారు. ఈ బుర్జు కూడా అప్పుడప్పుడు పడిపోతూ వస్తుంది. గ్రామ ప్రజల సహకారంతో డబ్బులు వసూలు చేసుకొని అప్పుడప్పుడు రిపేర్లు చేసుకుంటూ దీన్ని కాపాడుకుంటూ చుట్టుపల్లెలలో ఎక్కడ చూసినా బుర్జులు అనేటువంటి నామరూపాలు లేకుండా పోయినాయి. ఒక్క Regadipalle గ్రామంలోనే బుర్జు అనేటువంటిది ఇప్పటికి కూడా స్థిరంగా నిలబడిందంటే ఇదంతా గ్రామ ప్రజల సహకారము, పెద్దమ్మ తల్లి అనుగ్రహము అని మేము అనుకుంటూ ఉంటాం. మా ఊర్లో Regadipalle గ్రామ ప్రజలు ఏ పూజ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా పెద్దమ్మ తల్లికే ఒక బండ్లు తెచ్చుకున్నా, ఒక వెహికల్స్ చిన్న వెహికల్స్ తెచ్చుకున్నా, ఇంట్లో ఏదన్నా పూజలు చేసుకున్నా ఫస్ట్ పెద్దమ్మ తల్లికే పూజ చేసి ఆ తరువాతనే మిగతా మిగతా దేవుళ్ళకు పూజ చేసుకుంటూ నిత్యము పెద్దమ్మ తల్లిని కాపాడుకుంటూ వస్తున్నటువంటి Regadipalle గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.
నాకు ఊహ వచ్చినప్పటి నుంచి అయితే మా బుర్జుకాడి నారాయణ తాత కొడుకు ప్రభాకర్ రెడ్డి మామ ఈ బుర్జులో ట్యూషన్ పెట్టుకునేటోడు. మా ఊర్లో పిల్లగాళ్ళంతా ట్యూషన్కి ఈ బుర్జులోకి వచ్చేటోళ్ళు. ఆ పిల్లగాళ్ళలో నేను కూడా ఒకరిని పోవు. మా ఊర్లో నాగుల చవితప్పుడు మరియు వినాయక చవితప్పుడు కొబ్బరి పందాలు అయితే ఆడతారప్ప. ఆ కొబ్బరి పందాలు ఆడో కాదు పో, ఆడేది మా బుర్జులోనే ఆడతారు పో. ఇంకా ఇంతేప్ప మా ఊరి బుర్జు గురించి విశేషాలు. మళ్ళా కొత్త వీడియోతో మళ్ళొచ్చా పో.